Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక సరికొత్త వీడియోతో ముందుకు వచ్చానండి. అమెజాన్లో మనం వేరియేషన్స్తో కూడిన లిస్టింగ్స్ ఏ విధంగా చేయాలో ఇప్పుడు మీకు చెప్తాను. వేరియేషన్స్తో కూడిన లిస్టింగ్స్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు మీకు ఒక ప్రోడక్ట్ ఉందండి. ఆ ప్రోడక్ట్స్లో సంబంధించిన వేరియేషన్స్ అనమాట. లార్జ్ కానీ స్మాల్ కానీ యాక్సెస్ కానీ చెప్పి different different types of sizes ఉంటాయి కదండి. సైజెస్ అనేవి ఒకే లిస్టింగ్లో కనిపించేటట్టు ఏ విధంగా లిస్టింగ్ చేయాలని మీకు క్లియర్గా చెప్తాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ షర్ట్స్ ఉన్నాయండి. షర్ట్స్కి సంబంధించింది స్మాల్, లార్జ్, ఎక్సెల్ అని చెప్పి సైజెస్ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ఒకే లిస్టింగ్లో మీకు కనిపిస్తుంది అనమాట. దానికి సంబంధించిన ప్రైస్, దానికి సంబంధించిన సైజెస్, మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒకే లిస్టింగ్లో మీకు కనిపిస్తాయి. దానికి వేరియంట్గా మనం లిస్టింగ్స్ చేయాలన్నమాట. సో ఆ లిస్టింగ్స్ అనేది ఇప్పుడు ఏ విధంగా చేయాలో ఇప్పుడు మీకు చెప్తాను. డైరెక్ట్గా మనం కంప్యూటర్ స్క్రీన్ మీదకి వెళ్ళిపోదామండి. Let's start this video. పర్టికులర్గా ఈ ప్రోడక్ట్లో మనకి చూడండి, ఇక్కడ షర్ట్కి సంబంధించిన కలర్స్ అనేవి కనిపిస్తున్నాయి కదండి. ఇవన్నీ ఈ కిందన కనిపిస్తున్నవన్నీ కూడా మీకు సైజెస్ అనమాట. సో ఈ వేరియేషన్ సంబంధించిన లిస్టింగ్ యొక్క బెనిఫిట్ ఏంటి అంటే, పర్టికులర్గా ఈ లిస్టింగ్లో కస్టమర్ ఏం చేస్తాడంటే ఒకే లిస్టింగ్లో మీకు different different colours, different different sizes కూడా మీరు చూసుకోగలరు అనమాట. సో అందు గురించి మనం వేరియేషన్స్ అనే లిస్టింగ్ మనం క్రియేట్ చేస్తాం. అమెజాన్లో వేరియేషన్ లిస్టింగ్స్లో మాత్రం టూ టైప్స్ ఆఫ్ ఉంటాయన్నమాట. ఒకటి పేరెంటింగ్ ఎస్క్యూ ఒకటి ఉంటుందండి. దాని కిందన వచ్చిన వేరియేషన్స్ అన్ని కూడా చైల్డ్ ఎస్క్యూ అని అంటారనమాట. మెయిన్ ఎస్క్యూ సంబంధించిన వేరియేషన్స్లో ఫస్ట్ది పేరెంటింగ్ ఎస్క్యూ అనమాట. దాని కిందన వచ్చిన సబ్ అంటే దాని కిందన వచ్చిన వేరియేషన్స్ అన్ని కూడా చైల్డ్ ఎస్క్యూ అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే, ఒక వైట్ షర్ట్ ఒక బ్లాక్ షర్ట్ ఉందనుకోండి, దానికి రెండు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, వైట్లో ఒక స్మాల్ ఉంది, వైట్లో ఇంకొక మీడియం ఉంది, బ్లాక్లో ఒక స్మాల్ ఉంది, బ్లాక్లో ఒక మీడియం ఉంది. సో ఇక్కడైతే 4 ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో అమెజాన్లో మనం లిస్టింగ్ చేస్తున్నప్పుడు ఇక్కడ మెయిన్ ఎస్క్యూ ఒకటైతే ఉంటుంది, దాని కిందన మొత్తం 4 యొక్క వేరియేషన్స్ కూడా మీకు మ్యాప్ అవుతుంది అనమాట. సో అది మీరు చూసుకోండి. సో మనకి చైల్డ్ ఎస్క్యూకి పేరెంట్ ఎస్క్యూకి డిఫరెన్స్ అయితే తెలియాలండి. సో మెయిన్ మనకు పేరెంట్ ఎస్క్యూ అంటే ఏంటి అంటే, ఫస్ట్ మెయిన్ ఎస్క్యూ అని ఒకటి ఉంటుంది, దానికి సంబంధించిన కిందన మనకి ఈ యొక్క వేరియేషన్స్ అన్ని కూడా చైల్డ్ ఎస్క్యూ వస్తుంది. ఇది ఎందుకు యూజ్ చేస్తాము అంటే, ఏ విధంగా మనం వేరియేషన్స్ మనం యాడ్ చేయాలి, ఏ విధంగా మనం వేరియేషన్స్ని డిలీట్ చేయాలి అన్నది ఈ యొక్క మెయిన్ ఎస్క్యూ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో మీరు ఇప్పుడు ఈ యొక్క 4 వేరియేషన్స్ సింగిల్ సింగిల్గా మనం వేరియేషన్స్ని మోడిఫై చేసుకోకుండా మెయిన్ ఎస్క్యూ అనేది మనం క్లిక్ చేసి ఎడిట్ చేసి క్లిక్ చేసుకుని మనం ఈజీగా మనం ఆ యొక్క ప్రోడక్ట్స్ని రిమూవ్ చేయొచ్చు, ప్రోడక్ట్స్ని మళ్ళీ మనం యాడ్ చేయొచ్చు అనమాట. సో అందుకు మనం పేరెంటింగ్ ఎస్క్యూకి మెయిన్ ఎస్క్యూకి డిఫరెన్స్ అయితే మనం తెలుసుకోవాలి. ప్రాక్టికల్గా మనం ఏ విధంగా చేస్తామో చూస్తే మీకు క్లియర్గా మీకు తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు మనం అమెజాన్లో మనం ఒక ప్రోడక్ట్ని లిస్టింగ్ చేద్దామండి, వేరియేషన్ సంబంధించింది. సో కలర్ మనకి సైజెస్ గురించి మనం ఆ వేరియేషన్ మనం అప్లై చేసుకుని లిస్టింగ్ చేద్దాం. ఇప్పుడైతే మనకి ఒక స్లింగ్ బ్యాగ్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట లిస్టింగ్ చేయడానికి. స్లింగ్ బ్యాగ్లో చూడండి 3 కలర్స్ అయితే మాత్రం అవైలబుల్గా ఉంది. సో ఈ 3 కలర్స్ని మనం ఏ విధంగా లిస్టింగ్ చేయాలో చూద్దాం. సో వైట్, ఎల్లో, గ్రీన్ ఈ యొక్క 3 కలర్స్ సంబంధించిన వేరియేషన్స్ మనం ఈ విధంగా చూద్దామండి. సో ఇప్పుడైతే మనకి చూడండి ఇక్కడ వైట్, ఎల్లో, గ్రీన్ 3 కలర్స్ ఉన్నాయి కదండి. సో ఈ 3 కలర్స్లో సైజెస్ చూడండి, ఒకటి స్లిమ్ ఉంది, ఇంకొకటి మీడియం ఉందన్నమాట.
సో వేరియేషన్స్లో మనం ఇప్పుడు చూపించేది ఏంటంటే స్మాల్ సైజులో కూడా వైట్, ఎల్లో, గ్రీన్ ఉంటుంది. మీడియం సైజులో కూడా వైట్, ఎల్లో, గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో కస్టమర్ వైట్ అని క్లిక్ చేసినప్పుడు స్మాల్, మీడియం కూడా కనిపిస్తుంది. ఎల్లో మీద కస్టమర్ క్లిక్ చేసినప్పుడు స్మాల్, మీడియం కనిపిస్తుంది. గ్రీన్ బ్యాగ్ మీద క్లిక్ చేసినప్పుడు స్మాల్, మీడియం కూడా వేరియేషన్స్ కనిపిస్తుంది. సో మనం డైరెక్ట్గా మనం సెల్లర్ అకౌంట్కి వెళ్ళిపోదామండి. సో క్యాటలాగ్లోకి వెళ్ళిపోదాము, యాడ్ ప్రోడక్ట్లోకి వెళ్ళిపోదాము. యాడ్ ప్రోడక్ట్లోకి వెళ్ళిన తర్వాత I'm adding a product not sold on Amazon అని చెప్పి ఉంటుంది ఆప్షన్లోకి వెళ్దాము. సో మన ప్రోడక్ట్ యొక్క కేటగిరీని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుందాము, స్లింగ్ బ్యాగ్ అని చెప్పి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడైతే లిస్టింగ్ చేద్దాం అనుకున్నాం ఇక్కడ ఎంటర్ అయ్యామో చూడండి ఇక్కడ పైన వేరియేషన్స్ అని వచ్చిన ఆప్షన్ వచ్చింది కదండి. వేరియేషన్ లిస్టింగ్ చేస్తున్నాం కాబట్టి ఎస్ అని మనం క్లిక్ చేయాలి. సో మనకి చూడండి ఇక్కడ క్లిక్ నొక్కినటువంటి ఏమొచ్చిందండి, ఇక్కడ ఎస్ అని కొట్టినటువంటి ఏమొచ్చింది, size, number of the items, material type ఇవన్నీ వచ్చాయి కదండి. కలర్ మనకు సంబంధించింది ఏం మారుస్తున్నాం దీంట్లో ఒకటి సైజు, ఇంకొకటి కలర్ అయితే మనం వేరియేషన్ చేస్తున్నాం కాబట్టి రెండు క్లిక్ చేసుకుంటాం. దీని తర్వాత ఈ ప్రోడక్ట్కి సంబంధించిన ప్రతి డీటెయిల్ కూడా ఇప్పుడు మనం ఫిల్ చేయాలి. సో డిస్క్రిప్షన్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ మనం ఫిల్ చేయాలన్నమాట. సో లాస్ట్ వీడియోలో మీరు మొత్తం చూసింటారు కదండి, అమెజాన్లో మీకు ఏ విధంగా నేను లిస్టింగ్ చేయాలనేది మీకు చెప్పాను అనమాట. సో అవన్నీ కూడా మీరు చూడండి. సో ఇప్పుడైతే మనం ఒక లిస్టింగ్ తయారు చేస్తున్నాం కదండి. సో ఫస్ట్ అయితే ఐటమ్ నేమ్ అనమాట, టైటిల్ మనం పెట్టాలి. సో టైటిల్ ఏంటంటే మనం పేరెంటింగ్ ఎస్క్యూ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి మనం ఏదైతే వేరియేషన్స్ చేస్తున్నామో ఆ వేరియేషన్ సంబంధించిన కలర్స్ కానీ సైజెస్ కానీ ఇక్కడ మెన్షన్ చేయకూడదండి. సో ఆ ప్రోడక్ట్ యొక్క టైటిల్, ఓన్లీ ఫర్ టైటిల్ ఒక్కటే మీరు దాన్ని టైప్ చేసుకొని నెక్స్ట్ దానికి వెళ్ళాలి. ఇక్కడైతే మనం టైటిల్ని ఇక్కడ మెన్షన్ చేస్తామో డైరెక్ట్గా నెక్స్ట్ కంటిన్యూకి వెళ్ళండి. ఈ లిస్టింగ్ సంబంధించిన ఈ ప్రోడక్ట్కి సంబంధించిన ప్రతి డీటెయిల్ కూడా ఇప్పుడు ఫిల్ చేయండి. సో ఇవన్నీ మీరు క్లిక్ చేసేసుకోండి. జస్ట్ శాంపిల్ కోసం నేను ఫిల్ చేస్తున్నానండి, అవన్నీ మీరు చూసుకొని ఫిల్ చేయండి. దీని గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే లిస్టింగ్ సంబంధించిన వీడియో మీరు చూడండి, మీకు తెలుస్తుంది. సో వన్ బై వన్ నేనైతే క్లిక్ చేస్తున్నాను. సో నేను ఇప్పుడైతే టోటల్గా ఫిల్ చేశానండి. ప్రోడక్ట్ డిస్క్రిప్షన్, ఇమేజెస్, కీవర్డ్ సంబంధించింది అవన్నీ కూడా నేను టైప్ చేసేసాను. సో డైరెక్ట్గా మనం వేరియేషన్స్ అనే ఆప్షన్కి అయితే వచ్చామన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం సైజెస్ అనే ఆప్షన్ వచ్చింది కదండి. ఈ ప్రోడక్ట్ ఏ యొక్క సైజెస్లో అవైలబిలిటీ ఉందో మనం ఇప్పుడు చూసుకొని ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. రెండు సైజెస్లో మనకి అవైలబిలిటీ ఉంది కాబట్టి ప్రజెంట్ అయితే ఒకటి మీడియం, ఇంకొకటి యాడ్ చేస్తామన్నమాట. చూడండి మీడియం ఇక్కడ ఎలాగైతే యాడ్ చేసామో మనం డైరెక్ట్గా ఇక్కడ మీడియం అనే ఆప్షన్ వచ్చింది. చైల్డ్ ఎస్క్యూ చూడండి ఇక్కడ క్రియేట్ అయ్యింది. సో నెక్స్ట్ చూడండి స్మాల్ అనే ఆప్షన్ మనం ఇక్కడ మెన్షన్ చేసి యాడ్ అని కొట్టాలి. సో రెండు మనకి ఇప్పుడు వచ్చింది కదండి, మీడియము స్మాల్ రెండు వచ్చింది కాబట్టి చూడండి ఇక్కడ మనం యాడ్ చేసిన వెంట వెంటనే కిందన చూడండి ఎలా చూపించిందో. సో నెక్స్ట్ ఆప్షన్ అండి కలర్ అనమాట. మనం కలర్ యాడ్ చేయాలి కదా. సో కలర్ అయితే మనకి ఇప్పుడు ఎల్లో, రెడ్ అండ్ వైట్ అనమాట. ఈ మూడు మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎల్లో మెన్షన్ చేసిన వెంట వెంటనే చూడండి కిందనే ఏమొచ్చిందంటే మీడియంలో ఎల్లో వచ్చింది, స్మాల్లో ఎల్లో వచ్చింది. సో నెక్స్ట్ నేను ఇక్కడ చూడండి వైట్ కలర్ యాడ్ చేస్తున్నాను. వైట్ కలర్ యాడ్ చేసిన వెంట వెంటనే ఏమొచ్చిందంటే ఇక్కడ స్మాల్ అండ్ మీడియంలోకి వైట్ కలర్ అప్లై అయిపోయింది. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ గ్రీన్ కలర్ అయితే నేను మెన్షన్ చేశాను. సో గ్రీన్ కలర్ మెన్షన్ చేసిన వెంటనే ఏమొచ్చిందండి, green colour medium, green colour small apply అయిపోయింది అనమాట. చూడండి, మీడియం అండ్ స్మాల్లో ఎల్లో వచ్చింది, మీడియం అండ్ స్మాల్లో వైట్ వచ్చింది, మీడియం అండ్ స్మాల్లో గ్రీన్ వచ్చింది. సో ఇక్కడ చూడండి నెక్స్ట్ ఆప్షన్ అనమాట కలర్ మ్యాప్. కలర్ మ్యాప్ అంటే ఏంటంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ మీడియం ఎల్లో ఉంది కదండి. సో ఎల్లోకి సంబంధించింది మనకి షేడ్స్ ఉంటాయి అనమాట. సో డార్క్ ఎల్లో కానీ వైట్ లైట్ ఎల్లో కానీ అని చెప్పి షేడ్స్ ఉంటాయి. షేడ్స్ కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ మనకి ఒకే కలర్ కాబట్టి మనం ఇక్కడ మీడియంకి ఎల్లో అని పెట్టాను, సో స్మాల్కి ఎల్లో అని పెట్టాను, ఇక్కడ మీడియం వైట్కి వైట్ అని పెట్టాను, స్మాల్ వైట్కి వైట్ అని పెట్టాను, మీడియం గ్రీన్కి గ్రీన్ అండి, స్మాల్ గ్రీన్కి గ్రీన్ మనం మెన్షన్ చేయాలి. సో అర్థమైంది కదండి. సో షేడ్స్ అనమాట. షేడ్స్ ఏదైతే మనకి ఉంటుందో ఆ షేడ్స్ మనం అక్కడ పెట్టుకొని మెన్షన్ చేయవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి నెక్స్ట్ ఆప్షన్ సెల్లర్ ఎస్క్యూ అనమాట. సెల్లర్ ఎస్క్యూ మనం ఓన్గా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఆప్షన్ అండి ప్రోడక్ట్ ఐడి మనం వదిలేద్దామండి, ఎందుకంటే మనకు జీటీ నెంబర్ లేదు కదా. సో అది జనరిక్ ప్రోడక్ట్లో మనం వేరియేషన్ చేస్తున్నాం కాబట్టి ప్రోడక్ట్ ఐడి మనం వదిలేద్దాం. సో కండిషన్ మనం అన్ని కూడా న్యూలో పెట్టుకుందామండి. Next option price and quantity కదండి. So price and quantity 199, quantity ఒకటి అని పెడుతున్నాను. సో ఏదైతే మనకి ప్రైస్ క్వాంటిటీ ఎంత ఉందో మనం చూసుకొని పెట్టుకోవాలన్నమాట. 199 ప్లస్ క్వాంటిటీ ఒకటి ఒకటి పెట్టుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే మనం చేసిన లిస్టింగ్ చూడండి, ప్రోడక్ట్ ఐడెంటిటీ వేసాము, నెక్స్ట్ కీవర్డ్స్ మనం వేసాము, నెక్స్ట్ ఆఫర్స్ వేసాము, వేరియేషన్స్ వేసాము, నెక్స్ట్ విటల్ ఇన్ఫర్మేషన్ కూడా పెట్టాము కదండి. సో ఇవన్నీ పెట్టిన తర్వాత ఏమవుద్దంటే పేరెంట్ ఎస్క్యూ మనం క్రియేట్ అయితే చేసాం కదండి. పేరెంట్ ఎస్క్యూకి అండర్లో మనకి ఏమొస్తుందండి, ఇవన్నీ చైల్డ్ ఎస్క్యూలు కూడా ఆటోమేటిక్గా మనకి వేరియేషన్స్ కూడా మ్యాప్ అయిపోతుంది అనమాట. వైటల్ ఇన్ఫర్మేషన్ పెట్టాము. సో ఇవన్నీ కూడా పేరెంట్ ఎస్క్యూ అనమాట. పేరెంట్ ఎస్క్యూ కింద ఏమొస్తుందండి, చైల్డ్ ఎస్క్యూస్ వస్తాయి. సో చైల్డ్ ఎస్క్యూస్ ఏంటంటే మన టైటిల్ ఏదైతే పెట్టామో దానికి సంబంధించిన వేరియేషన్స్ ఆల్రెడీ మనం ఇచ్చాం కదండి, అవన్నీ కూడా అప్లై అయిపోతాయి అనమాట. ఆటోమేటిక్గా అది మ్యాప్ చేసుకొని తీసుకుంటుంది. ఏంటి, పేరెంట్ ఎస్క్యూలో పెట్టిన మన ఇన్ఫర్మేషన్ చైల్డ్ ఎస్క్యూకి అది మ్యాప్ చేసి తీసుకుంటుంది అనమాట. ఏం మ్యాప్ తీసుకుంటుంది, ఆ యొక్క ప్రైసెస్ కలర్ మనం ఏదైతే వేరియేషన్స్ ఇచ్చాం కదండి, కలరు సైజెస్ మనం వేరియేషన్స్ ఇచ్చాం కదా, అవన్నీ కూడా అది ఆటోమేటిక్గా మనం తీసుకున్న ఆ యొక్క పేరెంటింగ్ ఎస్క్యూకి చైల్డ్ ఎస్క్యూకి మధ్యలో ఉన్న ఆ యొక్క వేరియేషన్స్ని అవి మ్యాప్ చేసుకొని లిస్టింగ్లోకి అప్లై చేసుకుంటుంది అనమాట. సో ఇవన్నీ మనం పెట్టేసాం కదండి. సింపుల్గా ఏం లేదండి, జస్ట్ మనం అంతా అయిపోయిన తర్వాత డైరెక్ట్గా సేవ్ అండ్ ఫినిష్ అనే ఆప్షన్ కొట్టండి. సో సేవ్ అండ్ ఫినిష్ అని కొట్టిన తర్వాత కొంచెం టైం పడుతుందండి, ఒక 10 to 15 minutes అది మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. సో 15 minutes మనం వెయిట్ చేసిన తర్వాత చూద్దాం ఏ విధంగా వస్తుందో. సో ఈ విధంగా మనకి వేరియేషన్స్ అయితే మనకి కనిపిస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా షో చేస్తుంది. మనం లిస్టింగ్ చేసిన తర్వాత వేరియేషన్స్ వస్తుంది అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇక్కడ చూడండి, ఇది పేరెంటింగ్ ఎస్క్యూ అనమాట. మనం ఆల్రెడీ ముందు మీకు చెప్పాను కదండి పేరెంట్ ఎస్క్యూ అంటే ఏంటి అంటే, ఇది షో చేస్తుంది చూడండి అది.
సో దాని అండర్లో చూడండి ఎన్ని యొక్క చైల్డ్ ఎస్క్యూలు వచ్చాయో చూడండి. ఇవన్నీ పేరెంటింగ్ ఎస్క్యూ కింద ఏం కనిపిస్తుందండి, చైల్డ్ ఎస్క్యూలు కనిపిస్తున్నాయి కదా. సో ఇవన్నీ యాక్టివేట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, పేరెంట్ ఎస్క్యూలో మనం ఏదైతే టైటిల్ ఇచ్చామో అన్ని చైల్డ్ ఎస్క్యూలో టైటిల్ సేమ్ వచ్చింది, కానీ ఇక్కడ సైజెస్ కలర్స్ అయితే వేరియేషన్ మీకు కనిపిస్తుంది కదండి. సో ఈ విధంగా మీకు కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మీరు ఏం చేస్తారంటే లిస్టింగ్స్ మీరు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏమైనా మోడిఫికేషన్ చేయాలనుకుంటే ఎడిట్ అన్న ఆప్షన్కి వెళ్ళి చేయండి. దాంట్లో మీకు ఏంటంటే ఇమేజెస్ కానీ దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ కానీ ఇంకేదైనా యాడ్ చేయాలనుకుంటే మాత్రం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఏం కనిపిస్తుంది అంటే మీకు అది అప్డేట్ అవ్వడానికి ఒక కొంత టైం తీసుకుంటుంది అనమాట. 10 to 15 minutes వరకు అది అప్డేట్ అయిన తర్వాత మీకు కనిపిస్తుంది. సో ఈ విధంగా మీకు ఏంటంటే మీకు అర్థమైంది అనుకుంటా, వేరియేషన్స్లో మెయిన్ మీకు కావాల్సింది పేరెంటింగ్ ఎస్క్యూ అంటే ఏంటి, దాని కిందన చైల్డ్ ఎస్క్యూస్ ఏ విధంగా మనం పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పేరెంట్ ఎస్క్యూ అనేది టైటిల్ అనేది ఇంపార్టెంట్ అనమాట. టైటిల్ మనం కరెక్ట్గా టైటిల్ ఇచ్చి మనం పేరెంటింగ్ ఎస్క్యూలో మనం అప్లై చేసుకొని చైల్డ్ ఎస్క్యూస్ మనం రెడీ చేస్తాము. సో చైల్డ్ ఎస్క్యూలో ఏమొస్తుంది అంటే సైజెస్, కలర్స్, దానికి సంబంధించిన వేరియేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనం మెన్షన్ చేస్తాము. సో అవన్నీ మెన్షన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఏం చేసుకుంటుంది, మనం సేవ్ అండ్ ఫినిష్లోకి వెళ్ళి సబ్మిట్ చేసిన తర్వాత మనకి first of all parent SKU కనిపిస్తుంది, దాని కిందన చైల్డ్ ఎస్క్యూస్ కనిపిస్తాయి. సో టైటిల్ ప్లస్ దానికి సంబంధించిన కలర్ కానీ ఇమేజెస్ కానీ వేరియేషన్స్ కానీ మీకు చైల్డ్ ఎస్క్యూలో ఆటోమేటిక్గా అది మ్యాపింగ్ తీసుకుంటుంది అనమాట. సో ఇది ఇప్పుడైతే మీకు అర్థమైంది అనుకుంటానండి వేరియేషన్స్ గురించి. ఇంకేదైనా మీకు డౌట్ ఉంటే మీరు నాకు చెప్పండి, కామెంట్స్ రూపంలో నాకు తెలియపరచండి. నేను మీకు క్లియర్గా మీకు చెప్పడానికి ట్రై చేస్తాను, ఇంకా క్లియర్గా మీకు తెలియపరుస్తాను అనమాట. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటా, నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను ముందుకు వస్తానండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Good bye.